హాయ్ అండి, సగ్గుబియ్యంతో ఫ్రూట్ డెజర్ట్ చేసుకుందాము. మీకు ఇది సమ్మర్లో చాలా బాగుంటుంది. ఒక గిన్నె తీసుకొని రెండు కప్పులు చిక్కటి పాలు తీసుకొని స్టవ్ మీద పెట్టండి. ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకోండి, మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఒక పావు కప్పు మిల్క్ పౌడర్ తీసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది మీకు. మొత్తం పంచదార కరిగేదాకా మనము తిప్పుతూ ఉంటే చిక్కగా అవుతుంది. పాలపొడి వేసాం కదా, దించేసి స్టవ్ గిన్నెలో ఇప్పుడు మనము ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం ఉడికించి పక్కన పెట్టుకోవాలన్నమాట. అవి వేసేయాలి. వేసేస్తే మీకు చిక్కగా అవుతుంది. చూసారా ఎలా వచ్చిందో. ఇప్పుడు మనం కొద్దిగా చల్లారిన తర్వాత తీసుకొని మనము మన ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ కలుపుకోవచ్చు అనమాట. ఏవైనా సరే డ్రై ఫ్రూట్స్ కానీ ఏవి ఉంటే అవి. నేనైతే గ్రేప్స్ అలాగే యాపిల్, మనం అరటిపండు కూడా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇందులో అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా. సగ్గు బియ్యం అంటే మామూలుగా కంటే ఇలా చేస్తే మాత్రం అందరూ ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది మీకు. గ్రేప్స్ అలాగే యాపిల్ ముక్కలు వేసేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకొని అవి కూడా వేసేయండి. మీకు అక్కడక్కడ తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. నేను కస్టర్డ్ వేయలేదు, మిల్క్ పౌడర్ వేసాం కదా, ఇంకా ఆ టేస్ట్ బాగా మీకు తెలుస్తుంది. ఇప్పుడు మనము ఉంటే మనము అరటిపండు కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఏ ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. మనము ఇప్పుడు మామూలుగా ఇలా తినేచ్చు అంటే తినచ్చు, కొంచెము లైట్ వెయిట్గా కాకుండా. అలా కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా కూడా తింటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా. ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి తప్పకుండా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, సగ్గుబియ్యంతో ఇలా చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you.